జిల్లాలో ఫోర్జరీ పాస్బుక్లు తయారీలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు రెవెన్యూ అధికారులు కుమ్మక్కయ్యారని, అధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షుడు కూరపాటి విజయరాజ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం విజయరాజ్ కలెక్టరేట్లో అధికారులకు వినతిపత్రం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకిచ్చిన పట్టా భూములు, మిలిటరీ వారికిచ్చిన పట్టా భూములు, మేత పోరంబోకు భూములు ఫోర్జరీ పాస్బుక్కుల ఆధారంతో 1B అడంగళ్లలో చేర్చుతూ పేద కుటుంబాలను ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు.
ప్రభుత్వ భూములను పేదవాళ్ళకి ఇచ్చారు. ఆ భూముల్లో ఫోర్జరీ పాస్బుక్ల నెపంతో 1Bలు అడంగులు దొంగ తయారు చేయించి కలెక్టర్ల మీద కోర్టులకు వేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఈ విధంగా చేయడం వల్ల పేద రైతు ఈరోజు రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఆర్పీఐ పార్టీ పాసుబుక్కులను నియంత్రించాలని కలెక్టర్ గారికి విన్నవిస్తూ, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కమిటీ వేసి, సివిల్ రిటైర్డ్ జడ్జితో కమిటీ వేసి, సాంకేతిక నిపుణులతో కమిటీ వేసి దీన్ని